నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం నాగేపూర్ గ్రామంలో CSI చర్చి నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిపారు. ఈ కార్యక్రమం పాస్టర్ సుధాకర్ సైమన్ సంఘ సభ్యులు యేసుక్రీస్తు ఆరాధిస్తూ ఆరాధన చేశారు. అనంతరం భోజనం ఏర్పాటు చేశారు.
కానుకలు సమర్పించారు. ఈరోజు మన హృదయాలను విప్పి మన జీవితాలను యేసు ప్రభులకు సమర్పించుకోవాలి. లేకపోతే ఆయన ప్రతి సంవత్సరం పుడుతూనే ఉంటాడు, ప్రతి సంవత్సరము గుడ్ ఫ్రైడే దినమున చనిపోతూనే ఉంటాడు, ఈస్టర్ దినమున లేస్తూనే ఉంటాడు. అది మనం ఎప్పుడు కూడా మరి జ్ఞాపకం చేసుకుంటాం. దాని వల్ల ఎటువంటి లాభం లేదు. నీ జీవితాన్ని సమర్పించుకునే బిడ్డగానే ఉండాలి. జ్ఞానులు బంగారం సమర్పించారు. ఎందుకు? ఆయన రాజులకు రాజు అని విలువైనటువంటి కానుక బంగారం. రాజుకి ఏమిస్తాము? అన్ని ఉంటాయి. బంగారముతో ఘనపరిచాడు ఒక జ్ఞాని. రెండవ జ్ఞాని మరి ఆయన సాంబ్రాణిని ఇచ్చాడు. సాంబ్రాణి ఆరాధనలో ఉపయోగించేటువంటి వస్తువు, ఆరాధనకు యోగ్యునివి యేసయ్యా అని. ఎట్లా డబ్బులు ఇస్తేనా, కానుకలు ఇస్తేనా? దేవుడు చెప్పినట్టు వింటే వేల సర్వాంగ హోమముల కంటే కూడా దేవుని మాట వినడము ఆయనకి ఎంతో ఇష్టం. కాబట్టి దేవునికి జీవి.